అందరికీ నమస్కరిస్తున్నాను. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది. సిస్టమ్ GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను నిలిపివేయవచ్చు. మీరు ప్రతి కంపెనీ పరామితిని మరింత దగ్గరగా చూడవచ్చు. ఇప్పుడు మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. Vinci Partners Investments, ticker V I N P. ఈ సమీక్ష మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం Guru Markets company Vinci Partners Investments L T D ఉపవర్గానికి చెందినది. ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇరవై ఏడు కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో తుది నిర్ణయాలను చూస్తాము. కంపెనీ స్కోర్ పదికి ఏడు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ ఐదు పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని గమనించండి. కంపెనీ స్కోరు ఏడుకి వ్యతిరేకంగా Vinci Partners Investments L T D. Company stock ధర యొక్క కదలికను పోల్చడం Vinci Partners Investments L T D మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. Vinci Partners Investments L T D minus పది పాయింట్ మూడు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా పదహారు పాయింట్ తొమ్మిది శాతం. Company market capitalization Vinci Partners Investments మొత్తం సున్నా పాయింట్ ఆరు మూడు బిలియన్ డాలర్లు. ఆరు వందల యాభై ఎనిమిది డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ ఇరవై ఐదు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. నూట పదమూడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Vinci Partners Investments market capitalization assessment విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ సున్నా తొమ్మిది ఐదు శాతం. పుస్తకం విలువ సున్నా పాయింట్ రెండు రెండు ఐదు శాతం.
మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీకి సున్నా ఒకటి రెండు ఏడు బిలియన్ల అప్పులు ఉన్నాయి. బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో యాభై పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నాయి. కంపెనీ రుణ పనితీరు మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి ఇరవై ఏడు పాయింట్ మూడు. ఉపవర్గం సగటు యాభై ఎనిమిది పాయింట్ ఏడు. ఇది ఉపవర్గ సగటు కంటే యాభై మూడు శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు ఇరవై మూడు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు యాభై ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి నాలుగు పాయింట్ తొమ్మిది. ఉపవర్గం యొక్క సగటు నాలుగు పాయింట్ రెండు. ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే పదిహేడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం నూట ముప్పై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల్లో భవిష్యత్తు రాబడులు రెండు వందల డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. ఉపజాతి పదిహేడు పాయింట్ తొమ్మిది శాతం, ఉపవర్గంలో సగటు ఏడు పాయింట్ రెండు శాతం. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల మార్జిన్ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ రెండు ఒకటి మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట ఇరవై నాలుగు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఒక వెయ్యి యాభై నాలుగు వేల డాలర్లు మరియు ఉపవర్గంలో రెండు వేల మూడు వందల అరవై వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం ముప్పై ఎనిమిది ఆరు వేలు.
ఉపవర్గానికి సగటుతో నలభై పాయింట్ రెండు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ ఆదాయం రెండు ఒకటి ఐదు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో ఐదు వందల యాభై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం ఒకటి పాయింట్ రెండు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ ఆరు శాతం. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై ఎనిమిది శాతం స్థాయిని చూపుతుంది విన్సీ పార్ట్నర్స్ ఇన్వెస్ట్మెంట్స్. అయితే ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు యాభై శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు తొమ్మిది డాలర్ల డెబ్బై తొమ్మిది సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు పన్నెండు డాలర్ల యాభై తొమ్మిది సెంట్లు. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఈ సీజన్లో హెల్ప్ సిస్టమ్ తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితాల ఆధారంగా Vinci Partners Investments సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు తొమ్మిది డాలర్ల డెబ్బై ఎనిమిది సెంట్లు చొప్పున కొనుగోలు ఆర్డర్ తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. Company assessment assessment model Akim index ఉపయోగించి నిర్వహించబడింది. లాభం పది పాయింట్ ఆరు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో జూన్ ఇరవై నాలుగు రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఎస్టీఈపీ విక్రయించడానికి బ్యాలెన్స్ ఆర్డర్. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets.